Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మాస్ జాతర సినిమా రవితేజ గారిది. సో ఇవాళ ప్రేక్షకుల ముందుకైతే వచ్చేసింది. చాలా కాలం నుంచి ఒక హిట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు రవితేజ గారు. మరి ఆ హిట్ ఈ మాస్ జాతరతో వచ్చిందా లేదా, మీరు రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
యా, రవితేజ వరుసగా ఫ్లాపుల్లో ఉన్నాడు. ఇది నేను ఇంకా మిమ్మల్ని విసిగించే సినిమా చేయను, ఇది బ్రహ్మాండంగా ఫ్యాన్స్కి అందరికి నచ్చుతుందని రవితేజ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే ఈ సినిమా నచ్చకపోతే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పాడు. సో మరి ఈ సినిమా జనాలకు నచ్చ నచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ సినిమాని చూడాలా లేదా, దీని రేటింగ్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ నేను చెప్తాను. సో దీంట్లో కాస్టింగ్ వచ్చి రవితేజ, శ్రీలీల, నవీన్ చంద్ర, రాజేంద్ర ప్రసాద్, తర్వాత నరేష్, ఆది, అజయ్ ఘోషు, ఇలాగ మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే భాను భోగవరపు ఆయన రైటర్గా ఉండి ఫస్ట్ టైం డైరెక్టర్ అయ్యాడు. తర్వాత సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడ్యూస్ చేశారు, నాగవంశీ అండ్ సౌజన్య, సాయి సౌజన్య. ఇక మ్యూజిక్ వచ్చి ఈ మధ్య ఫామ్లో ఉన్న మ్యూజిక్ డైరెక్టరు భీమ్స్ సిసిరోలియో ఆయన చేశాడు. అట్లాగే కెమెరా వచ్చి విధు అయ్యన్న అనే ఒక కెమెరామ్యాన్ దీని కెమెరా చేశాడు. కథగా చెప్పుకోవాలంటే రవితేజ ఒక రైల్వే ఎస్ఐ, రైల్వే పోలీసు ఎస్ఐగా ఉంటాడు, వరంగల్లో చేస్తుంటాడు. అతని పేరు లక్ష్మణ్ బేరీ. సో తను ఇంతకుముందు కూడా పోలీసు పాత్రలు చాలా చేశాడు. మనకి క్రాక్ కానీ, పవర్ కానీ, విక్రమాదిత్య కానీ, తర్వాత టచ్ చేసి చూడు కానీ, ఇలాగా చాలా సినిమాలు చేశాడు. దీంట్లో కొద్దిగా వెరైటీగా రైల్వే పోలీస్ అని పెట్టారు. కానీ యాక్షన్ మామూలుగా పేరుకి రైల్వే పోలీసే కానీ అతను మామూలుగా రెగ్యులర్ పోలీస్ లాగానే బిహేవ్ చేస్తుంటాడు. రైల్వే పోలీసులు నిజానికి పెద్ద అధికారాలు ఏమి ఉండవు, కానీ మనకి సినిమాటిక్ లిబర్టీ కాబట్టి ఇతను రైల్వే పోలీస్ అయినప్పటికీ కూడా తన పద్ధతిలోనే ఒక రౌడీ పోలీస్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు.
ఓకే
అసలు రౌడీ రైల్వే పోలీసులు ఉండేదే తెలియదు మనకి. అక్కడ ఏమన్నా ట్రైన్లలో ఏమన్నా జరిగితే, స్టేషన్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చూస్తారు తప్ప వాళ్ళకి లా అండ్ ఆర్డర్లో ఉండే పవర్స్ కానీ వాళ్ళ స్కోప్ కానీ అంత ఉండదు.
ఓకే
కానీ దీంట్లో సినిమా కాబట్టి పెట్టారు. సో ఈ రైల్వే పోలీసుగా ఉన్న ఈ లక్ష్మణ్ బేరి మామూలుగానే కొంత దుందుడుగ్గా ఉంటుంది ఆ క్యారెక్టరు. సో తను అక్కడ వరంగల్లో ఒక పెద్ద గొడవ అవుతుంది. అక్కడ నుంచి అంటే ఒక మంత్రి కొడుకు బుద్ధి చెప్పడం అట్లాంటివి ఉంటాయి. దాంతో అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వస్తుంది. మన అల్లూరి జిల్లా అల్లూరి జిల్లాలో అడవి వరం అనే ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, చిన్న ఊరు ఉంటుంది. ఆ ఊరికి తను ఆ స్టేషన్లో రైల్వే ఎస్ఐగా పోస్ట్ వస్తుంది. అక్కడికి రాగానే అక్కడ ఒక మనకేంటంటే కోస్టల్, ఉత్తర కోస్టల్ ఏరియాలో లీలావతి అని ఒక శీలావతి శీలావతి అనే ఒక గాంజా రకం వెరీ కాస్ట్లీ.
Okay
మనకి అది ఆల్రెడీ ఘాటీలో కూడా అవన్నీ చూపించారు. సో దీంట్లో కూడా శివుడు అనే ఒక స్మగ్లర్ ఉంటాడు, అతను నవీన్ చంద్ర చేశాడు. సో ఈ శివుడు చాలా దుర్మార్గుడు అనమాట. అంటే పోలీసులను కూడా అడ్డొస్తే చంపేసే టైపు. సో ఎస్పీ దగ్గర నుంచి అందరూ కూడా అతను భయపడే పరిస్థితి ఉంటుంది. తను కలకత్తాకి స్మగిల్ చేస్తుంటాడు, తను ట్రైన్స్లో ఎక్కువ దీన్ని ఉపయోగిస్తూ ఉంటాడు. సో ఇతను రాగానే అక్కడ శివుడితో ఢీకొనడం. సో ఆ గాంజాని ఎలా పట్టుకున్నాడు, శివుణ్ణి శివుడు ఇతన్ని ఆపడానికి ఏం చేశాడు, శివుడు కావచ్చు వాళ్ళ ఫాదర్ కావచ్చు. సో దీంట్లో రాజేంద్ర ప్రసాద్ తాత క్యారెక్టర్, ఇతనికి ఏంటంటే పేరెంట్స్ ఉంటారు, తాత ఉంటాడు, తాత వల్లనే ఇతనికి పెళ్ళి కూడా కాని పరిస్థితి ఉంటుంది. సో ఇక్కడ శ్రీలీల టీచర్గా ఇంట్రడ్యూస్ అవుతుంది, తను తను కూడా గాంజా స్మగ్లింగ్ చేస్తుంది. సో మొత్తంగా ఈ ఎపిసోడ్లో ఈ శివుడిని అనేవాడిని ఎలా ఆట కట్టించాడు హీరో, దీంట్లో రాజేంద్ర ప్రసాద్ రోల్ ఏంటి, ఈ అమ్మాయి శ్రీలీల రోల్ ఏంటి, ఇది బేసిక్గా కథగా చెప్పుకోవాలంటే.
okay
ఇక మామూలుగానే ఇలాంటి యాక్షన్ మూవీలకి మన చాలాసార్లు నేను ఫార్ములాస్ చెప్పాను. మామూలుగా హీరో ఇంట్రడక్షన్ ఒక ఫైట్తో ఉంటుంది, ఆ తర్వాత సాంగ్ ఉంటుంది, ఆ తర్వాత రొమాన్స్ ఉంటుంది, కామెడీ ఉంటుంది. అలా నెట్టుకుంటూ వచ్చి కథని ఇంటర్వెల్ ముందు ఒక పది నిమిషాల ముందు ఇంట్రడ్యూస్ చేసి ఒక బ్యాంగ్ వేసి సెకండ్ హాఫ్లో కథ చెప్పడం అనేది ఈ యాక్షన్ సినిమాలకంతా ఫార్మేట్లు.
okay
రెండోది ఏమంటే హీరోని విలన్ని హీరో ఎలా ఆడుకుంటాడు అనేది మన యాక్షన్ సినిమాలన్నీ. మామూలుగా హాలీవుడ్ యాక్షన్ సినిమాలో విలన్ చాలా స్ట్రాంగ్గా ఉంటే విలన్ని సర్టన్ టైం లోపల ఆపడమే హీరో పని. విలన్ని ఏదో ఒకటి ఆపాలి, ఆపకపోతే ఆపడమో చంపడమో హీరో చేయాలి, లేకపోతే ప్రపంచం నాశనం అయిపోతుంది, గ్రహాలు నాశనం అయిపోతాయి, లేకపోతే ఒక ఊరు నాశనం అయిపోతుంది, ఒక ఏదో ఒకటి జరుగుతుంది. అలాంటిది హాలీవుడ్ ఫార్ములా. ఇక్కడ ఏంటంటే మనకి హీరోయిజం ఎక్కువ ఉండాలి కాబట్టి హీరో విలన్ని ఎలా ఆడుకుంటున్నాడు అనేది చూపించడం. సో ఇది ఎక్కువగా ఫార్ములా ఉంటుంది. దీంట్లో కూడా దాదాపు అదే ఫార్ములా. ఇతను కామెడీ చేస్తూ రొమాన్స్ చేస్తూ ఆడుతూ పాడుతూ హీరోని ఎట్లా ఎదుర్కొన్నాడు అనేది బేసిక్ కథ. ఇది కొన్ని చిన్నప్పటి నుంచి మనం కొన్ని వందల వేల సినిమాలు చూసిందే, ఇది కూడా అదే. అంటే మామూలుగా ఒక సామెత ఉంది, పాత వైను పాత బాటల్లో పాత వైన్ అని. ఇది అది కూడా మామూలు ఒక్కోసారి పాత బాటల్లో కొత్త వైన్ వేస్తుంటారు. ఫార్ములా ఒకటే ఉంటుంది, కొంచెం వెరైటీ బ్యాక్గ్రౌండ్ వెరైటీకి పెట్టడం, విలన్ క్యారెక్టర్ వెరైటీ పెట్టడం, లేకపోతే ఫ్యామిలీలో సమస్యను వెరైటీకి పెట్టడం, లేకపోతే హీరోకి ఒక ప్రాబ్లం ఏదో పెట్టడం, ఇవన్నీ మనోళ్ళు సర్కస్ చేస్తుంటారు, అవి హిట్ అవుతుంటాయి.
okay
అంటే పాత ఫార్ములానే కానీ కొద్దిగా మార్చి చిన్న చిన్న ఇవి చేస్తే మేనరిజమ్స్ మార్చడం. ఇప్పుడు పూరిది అంతే. పూరి ఏంటంటే పాత ఫార్ములాని తీసుకొని హీరో మేనరిజమ్స్ని మార్చడం ద్వారా కొత్తగా ఉన్నట్టు క్యారెక్టర్.
ఉమ్.
అంటే నేను ఒక ఎదవని, నేను ఒక చెత్తనాకుడిని అని చెప్పుకుంటా హీరో ఉంటాడు. అది కూడా ఉపేంద్ర నుంచి లేపిన వ్యవహారం.
ఉమ్.
సో ఉపేంద్రది కూడా అదే, నేను ఎంత చెత్త వెదవ అంటే నేను వెదవ నువ్వు వెదవ అనేది ఉపేంద్ర ఫార్ములా. అంటే ప్రపంచం వెదవదే, నేను కూడా వెదవని, నాకు మీకేం తేడా లేదు అన్న యాంగిల్లో.
ఉమ్.
సో ఇలాగా ఏదో ఒక కొత్తదనాన్ని తీసుకొస్తే పాత ఫార్ములాని కొత్తగా ప్రజెంట్ చేయడం, అంటే పాత బాటిల్లో కొత్త వైన్. కానీ ఈ సినిమాకి వచ్చేసరికి మాస్ జాతర పాత బాట్ బాటిలు పాతదే, దాంట్లో వేసిన వైన్ కూడా పాత పాతదన్నమాట. సో ఎక్కడ కొత్తదనం అనేది లేకుండా జాగ్రత్తగా చూసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ డైరెక్టర్ మనం ఎక్కడన్నా కొత్తదనం పెట్టేస్తామేమో అని వద్దు అని జాగ్రత్తగా ఒక రవితేజ పాత సినిమాని, ఒక ఇడియట్ని ఇక్కడికి తీసుకొచ్చి తీస్తే, ఈ సెటప్లో తీస్తే ఎలా ఉంటుంది, ఇడియట్ క్యారెక్టరైజేషన్, ఇడియట్ని విక్రమాదిత్యాన్ని కలిపితే మాస్ జాతర అనుకోవచ్చు.
ఓకే.
అలాగా జాగ్రత్తగా అతను పాత సినిమాల్ని, రవితేజ పాత సినిమాలను చూసి అందులో బెస్ట్ మూమెంట్స్ ఏంటి అవన్నీ చూసి జాగ్రత్తగా ఈ కన్స్ట్రక్ట్ చేసినట్టుగా ఉంది తప్ప దీంట్లో ఓన్లీ బ్యాక్ డ్రాప్ అక్కడ పెట్టుకున్నాడు, అది కూడా ఆల్రెడీ వచ్చిందే మనకి.
ఉమ్.
అది కూడా పుష్ప నుంచి లేపినాడేమో అనిపించింది నాకు.
ఓకే.
అంటే పుష్పాలు బ్యాక్ డ్రాప్ పెట్టుకున్నాడు, మనం ఏం చూడాలంటే అది పెట్టుకున్నాడు. ఈ లోపల ఘాటి రిలీజ్ అయిపోయింది, బ్యాక్ డ్రాప్ కూడా కొత్తగా లేదు.
ఉమ్.
సో అది కొత్తగా ఉన్నట్టుగా డైరెక్ట్ని, అంటే డైరెక్ట్లు ఏం చేస్తారు, హీరోల్ని ప్రొడ్యూసర్లు పడేయడానికి ఇలాంటి జిమ్మిక్కులు చేస్తుంటారు. అంటే ఒక కొత్త బ్యాక్ డ్రాప్ చెప్పారు, కొత్త మేనరిజమ్స్ ఉన్నాయి, అట్లేవో ట్రై చేస్తుంటారు. సో ఇది కూడా అలాగా అంటే ఆ బ్యాక్ డ్రాప్ కూడా మారిపోయింది. సో పుష్ప ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నాయి దీంట్లో, ఇటీవల సినిమాల ఇన్ఫ్లుయెన్స్లు అన్నీ మనకు కనబడతాయి.
ఓకే.
సరే, అవన్నీ తప్పు కాదు. ఫైనల్గా ఏంటంటే సినిమా ఎంగేజ్ చేసిందా లేదా అనేది, నువ్వేం చేస్తావనేది ఆడియన్స్కి అనవసరం, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఇవన్నీ అనవసరం. అట్లా అనుకుంటే రాజమౌళి సినిమాల్లో మనకి హాలీవుడ్ సినిమాలన్నీ మిక్స్ కనబడతాయి. ఫైనల్గా ఏంటంటే నువ్వు ఎంగేజ్ చేసావా, ఎమోషనల్గా బాగుందా, స్క్రీన్ ప్లే ఇంట్రెస్టింగ్గా ఉందా, యాక్షన్ సీక్వెన్స్లు బాగున్నాయా, ఇవి ఫైనల్గా. సో ఈ సినిమా చెప్పాలంటే రవితేజ వింటేజ్ రవితేజ అని చూపించాడు. మంచి యాక్షన్ సీక్వెన్సులు కొన్ని చాలా బాగున్నాయి. అడవిలో ఒక ఫైట్ ఉంది, అది చాలా బాగుంది.
ఉమ్.
జాతరది బాగుంది, శివుడి ఇంట్రడక్షన్ అవి బాగున్నాయి. సో ఫైట్స్, యాక్షన్ సీక్వెన్సులు మాత్రం చాలా బాగున్నాయి దీంట్లో. అట్లాగే రవితేజ ఫ్యాన్స్కి మాత్రం ఈ సినిమా బాగా నచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఫుల్ ఆఫ్ ఎనర్జీగా ఉన్నాడు రవితేజ, డైలాగ్స్ కానీ ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ కామెడీ కానీ చాలా బాగుంది. అంటే రవితేజనే ఈ సినిమాని కంప్లీట్గా మోసాడు.
ఓకే.
సో అది బాగుంది. ఇక క్యారెక్టర్ల పరంగా చెప్పాలంటే రవితేజ క్యారెక్టర్ తప్ప ఇంక పెద్దగా ఏమీ మన క్యారెక్టర్లు కనపడవు, మిగతా అంతా రొటీన్గా ఉంటాయి. రాజేంద్ర ప్రసాద్ అయితే బోరింగ్ క్యారెక్టరు, అతను వచ్చినప్పుడంతా మనకి బోరు కొడుతూ ఉంటుంది, ఏంట్రా ఈడు వచ్చాడని అట్లా అయిపోయింది అనమాట.
ఉమ్.
అతనికి ఏదో రొమాన్స్ రొమాంటిక్గా అని పెట్టేసి ఏదో ట్రై చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు.
ఇక శ్రీలీలది కూడా అంతే, చికాకు చికాకుగా ఉంటుంది. ఇక నవీన్ చంద్ర విలన్ క్యారెక్టర్ అతను బాగా చేస్తాడు, నో డౌట్. నవీన్ చంద్ర ఒక మంచి ఆర్టిస్టు, అతనికి సరైన క్యారెక్టర్లు పడితే బాగా చేయగలడు, బాగా చేస్తాడు. కానీ క్యారెక్టరైజేషన్లో రొటీన్ విలని వ్యవహారం, అంటే దు దుర్మార్గుడు అని విలను అని పెట్టుకుంటే ఏమేం చేస్తారు అవన్నీ చేయించారు. సో క్యారెక్టర్ల దీంట్లో కొత్తదనం ఏం లేదు, సెట్టింగ్లో కొత్తదనం లేదు, బ్యాక్డ్రాప్లో కూడా ఆల్రెడీ ఘాటీలు వచ్చేసింది కాబట్టి మనకి ఇదేం కొత్తగా అనిపించింది. ఓన్లీ ఏంటంటే దీంట్లో రైల్లో వాడు పంపిస్తాడు, వాడు దాచిపెడతాడు, సెకండ్ హాఫ్ అంతా దాచిపెట్టింది ఎలా పట్టుకోవాలనే దాని మీదే నడుస్తుంటుంది. సో మామూలుగా మనకి సీరియస్ కథల్లో ఏంటంటే నీకు ఏమి లక్ష్యం ఉంటుందో దాని వైపు వెళ్తారు. కానీ ఇట్లాంటి యాక్షన్ సినిమాల్లో కాసేపు ఆగుతాడు, అర్జెంట్ ఏం లేదు, మళ్ళీ అయినా పట్టుకుందాం, ఈ లోపల ఒక రొమాన్స్ వేసుకుందాం, ఒక సాంగ్ వేసుకుందాం, ఒక ఫైట్ వేసుకుందాం అన్నట్టుగా నడుస్తూ ఉంటుంది స్క్రీన్ ప్లేలో.
ఉమ్.
సో ఇది కూడా అలాగే ఉందన్నమాట. సో ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ప్లస్లు చెప్పాలంటే రవితేజ ప్లస్, ఒక మిక్సింగ్ రీమిక్స్ సాంగ్ ఉంది ఇడియట్ది, చక్రి పడింది, అది బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోరు అక్కడక్కడ పర్వాలేదు, బట్ ఓవరాల్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సినిమా లిఫ్ట్ చేయడానికి అంత ఉపయోగపడలేదు.
ఉమ్.
విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి, కెమెరా వర్క్ చాలా బాగుంది. ఇక మైనస్లు చెప్పాలంటే బేసిక్గా రొటీన్ కథ, routine screen play, routine presentation, అన్నీ రొటీన్ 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 పాత వ్యవహారం ఉంది, సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఏమీ లేవు.
ఉమ్.
సో అది బేసిక్ మైనస్. దీనికి అంటే రైటింగ్లోనే ప్రాబ్లం ఉన్నప్పుడు మిగతా ఎలిమెంట్స్ దాన్ని లేపడంలో కూడా కష్టమవుతుంది. ఆ రకంగా దీని మిగతా ఎలిమెంట్స్ లేపలేదు. ఓవరాల్గా రవితేజ కోసం, యాక్షన్ సీక్వెన్సుల కోసం వెళ్ళొచ్చు. మాస్ ఆడియన్స్కి ఇది నచ్చే అవకాశం ఉంది. నా rating two point two five out of